ఊరు పొమ్మంటుంది, కాడి రమ్మంటుంది, కాపరి రమ్మంటున్నాడు. పట్టెడన్నం కోసం ఎవరిని కట్టెపై కాల్చుదామా అని, పట్టెడన్నం కోసం ఎవరిని కట్టెపై కాల్చుదామా అని నేతితో నూనెతో సుగంధ పరిమళాలతో మల్లెపూల మధురిమలతో పరిమళిస్తుంటే తల కొరివి పెట్టి బూడిద చేశాడు సుపుత్రుడు. చేశాడు పొట్టకూటి కోసం శ్మశాన కాపరి కర్మకాండలను. పాత తిత్తిలో కొత్త ద్రాక్షారసానివి నీవు కావు తల్లి, మాగిన మాగాయి వెగటువాసన కావు, ఎండిన పండు పువ్వు నీవు కాదు, గులాబీ తోటలో పెరగాల్సిన ముళ్ళ పువ్వు నువ్వు, పెండ్లి విందులో విసిరేసిన ఎంగిలి విస్తరివి నీవు, గీతాలాపన సమయములో.